Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మూడు వందల నాలుగు అర్జీలు. ప్రజా సమస్య పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి అందే ప్రతి అర్జీలకు నాణ్యతా గడువులోపు పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులకు ఆదేశించారు.
జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దారులు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే పీజీఆర్ఎస్ అర్జీలకు నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోపు అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రోజ్మాన్ శివశంకర్ నాయక్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు.